మరో బ్రేకింగ్ చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా రాయచోటిలో పిచ్చి కుక్కలు స్వైర విహారం చేసే పట్నంలో దాదాపు 27 మందిపై పిచ్చి కుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. ప్రస్తుతం బాధితులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల్ని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సోదరుడు రాహుల్ రెడ్డి పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితిపై అక్కడ ఉన్న వైద్యుల్ని అడిగి తెలుసుకున్నారు.
ఈరోజు మన రాయచోటి ఏరియా హాస్పిటల్కు చాలామంది, అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కుక్క బారిన పడి హాస్పిటల్కి వైద్యం కోసం రావడం జరిగింది. ఒకే కుక్క ఇంతమందిని కరవడము అది పిచ్చి కుక్క అయి ఉండొచ్చు అనే దీంతో మనం ఇక్కడ అందరికీ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. వారికి తగిన వ్యాక్సిన్స్, తర్వాత అలాగే ఇమ్యూనోగ్లోబులిన్స్ అన్నీ వేయడం జరిగింది. సో మన దగ్గర సరిపడా వ్యాక్సిన్, తర్వాత ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా ఉన్నాయి. ప్రజలు ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా ఉండవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ చిన్నపిల్లల్ని తల్లిదండ్రులు బయట ఆడుకోవడానికి వదలొద్దండి. దయవుంచి కుక్కల బారిన పడకుండా చూడండి. తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన. ఎందుకనగా ఈరోజు రాయచోటి పట్టణంలో 3-4 చోట్ల కుక్క కరిచి మనుషులకి ఇబ్బంది కలగడం వల్ల ఇక్కడికి వచ్చినాను. ఇక్కడ దరిదాపు 25 కేసులు ఫైల్ అయినాయి. ఆ 25 కేసుల్లో ఒక 15 కేసులు సివియర్గా ఉన్నాయి, ఒక 10 కేసులు నార్మల్గా ఉన్నాయి. కానీ మన డాక్టర్లు టయానికి స్పందించి 25 కేసులకు కానీ 25 అతన్ని వాళ్ళకి డోసు వేయడం జరిగింది. ప్లస్ ఇంకా 4 డోసులకు కూడా మన దగ్గర వ్యాక్సిన్ ఉంది. ఇంకా మీదట ఏమన్నా ఎగస్ట్రా ఏమన్నా కేసులు వస్తాయేమో అని చెప్పి వాళ్ళు హుటాహుటిగా మన పీఆర్ కానించి కావచ్చు, లక్కిరెడ్డిపల్లి కానించి కావచ్చు, రిమ్స్ కానించి కావచ్చు, మహల్ కానించి.
ఇతర హాస్పిటల్.